ఈ జగత్తు పుట్టకముందే కాలం, దేశం, రూపం లేని ఒక మహాశక్తి ఉంది. ఆ శక్తియే ఆదిపరాశక్తి.
ఆ శక్తి సృష్టిలో బ్రహ్మగా, పాలనలో విష్ణువుగా,
లయలో శివునిగా రూపాంతరం చెందుతుంది.
అదే శక్తి లోకరక్షణ కోసం శ్రీ కనకదుర్గమ్మగా విజయవాడలో అవతరించింది.
రంభ అనే అసురునికి మహిషాసురుడు జన్మించాడు.
అతడు చిన్ననాటి నుంచే
అపార బలవంతుడు, అహంకారంతో నిండినవాడు.
ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవుని వరం పొందాడు. దేవుడు, మనిషి, అసురుడు ఎవరూ నన్ను చంపలేరు.
ఈ వరంతో మహిషాసురుడు ఉన్నతుడై స్వర్గం, భూమి అన్నీ ఆక్రమించాడు. ఇంద్రుడు, వరుణుడు, వాయుదేవుడు అందరూ ఓడిపోయారు.
దేవలోకం అంధకారంలో మునిగిపోయింది. అప్పుడు దేవతలందరూ శివ, విష్ణు, బ్రహ్మల దగ్గరికి వెళ్ళి
ఒకే మాట చెప్పారు.
లోకాన్ని రక్షించగల శక్తి ఒక్క అమ్మ మాత్రమే.
దేవతల తేజస్సు అంతా కలిసి ఒక మహాజ్యోతిగా మారింది. ఆ జ్యోతి నుంచే అష్టభుజాలతో సింహవాహనంపై
కనకదుర్గమ్మ అవతరించింది. ఆ రూపాన్ని చూసి దేవతలు వణికారు, అసురులు పారిపోయారు. ఇంద్రకీలాద్రి ప్రాంతంలో భయంకరమైన యుద్ధం జరిగింది. మహిషాసురుడు ఎద్దుగా, సింహంగా, మానవ రూపంగా
రూపాలు మార్చుకుంటూ అమ్మతో యుద్ధం చేశాడు.
చివరికి అమ్మవారు త్రిశూలంతో అతడిని సంహరించింది. ఇదే మహిషాసురమర్దిని కథ. ఇంద్రకీలాద్రి క్షేత్ర మహిమ.
ఈ కొండ మొదట కీలుడు అనే యక్షుడు శివుని కోసం తపస్సు చేసిన స్థలం. శివుడు ప్రత్యక్షమై ఇలా అన్నాడు, ఈ కొండపై ఆదిశక్తి నివసిస్తుంది. తరువాత ఇంద్రుడు కూడా ఇక్కడ పూజ చేసినందున ఈ కొండకు ఇంద్రకీలాద్రి అనే పేరు వచ్చింది.
అమ్మవారు ఇంద్రకీలాద్రిపై నివాసం ఏర్పరచుకున్నప్పుడు కృష్ణానది ఆమె పాదాలను తాకుతూ పవిత్రంగా ప్రవహించింది.
అమ్మవారు అందుకే ఈ ప్రాంతం పుణ్యభూమి. విజయవాడ విజయనగరం అయ్యింది.
కనకుడు అనే నిరుపేద భక్తుడు రోజూ కొండెక్కి అమ్మవారి నామస్మరణ చేసేవాడు.
అతనికి ఆకలి, వస్త్రం, నివాసం ఏదీ లేదు. కానీ అతని దగ్గర ఉన్నది అచంచల భక్తి.
అమ్మవారు ప్రత్యక్షమై తన పేరు అతడికి ఇచ్చింది. అందుకే అమ్మ పేరు కనకదుర్గ. కాలక్రమంలో శాతవాహనులు, తూర్పు చాళుక్యులు, విజయనగర రాజులు
అమ్మవారి ఆలయాన్ని భవ్యంగా నిర్మించారు. శ్రీకృష్ణదేవరాయలు
అమ్మవారికి అనేక రత్నాభరణాలు సమర్పించాడు. నవరాత్రుల్లో అమ్మవారు తొమ్మిది రూపాల్లో దర్శనం. బాల త్రిపుర సుందరి, గాయత్రి, అన్నపూర్ణ, మహాలక్ష్మి, మహాసరస్వతి, దుర్గా, చండిక, భద్రకాళి, మహిషాసురమర్దిని.
ఈ రోజుల్లో దర్శనం చేస్తే జన్మజన్మాంతర పుణ్యం లభిస్తుంది.
అమ్మవారు కరుణాతత్పరం. అమ్మ భయపడేవారికి ధైర్యం, పేదవారికి ఆశ, భక్తులకు.